నమస్తే, welcome to V Digital News. ముందుగా హెడ్లైన్స్. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. చిన్న వాల్తేరులో ఓటు హక్కును వినియోగించుకున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున. రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ఓటర్లు పోటెత్తుతున్నారు. జూన్ 9న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమంటూ భీమిలి ఉమ్మడి అభ్యర్థి గంటా జోష్యం. ఓటు వేసేందుకు వెళ్తున్న గిరిజన బొలేరో వాహనం బోల్తా, మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్ కు తరలింపు. రాజమండ్రిలో ఓటు వేసిన కొత్తపల్లి గీత ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని దేశాభివృద్ధికి బాటలు వేయాలని పిలుపు. విశాఖ జిల్లా కలెక్టర్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. చిన్న వాల్తేరులో కోటకు సెలేసియస్ స్కూల్లో ఏర్పాటు చేసిన 175వ పోలింగ్ కేంద్రంలో క్యూలో నిలబడి తమ ఓటును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలపరచాలన్నారు. అలాగే ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుకు ఎంతో విలువ ఉందని కలెక్టర్ పేర్కొన్నారు. తూర్పు నియోజకవర్గ ఆరిలోవ గాంధీనగర్ 46వ బూత్ వద్ద వైసీపీకి అనుకూలంగా ఓటు వేసేందుకు ప్రోత్సహిస్తున్నారు అంటూ ఒక కానిస్టేబుల్పై టీడీపీ నాయకులు తిరగబడ్డారు. కానిస్టేబుల్ అక్కడ విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న వెంటనే ఆరిలోవ సిఐ గోవిందరావు అక్కడకు చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉత్తర నియోజకవర్గంలో ఓ పోలింగ్ సెంటర్ వద్ద పోలీసులు జనసేన నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. స్థానిక 54వ ward Marripalem Jyothinagar GVMC elementary school booth number 245 వద్ద ఎస్ఐ కె శ్రీను ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చిన జనసేన నాయకులను నెట్టేయడంతో వారంతా వాగ్వాదానికి దిగారు. తాను లైన్లో నిల్చొని ఎండవేడికి స్వల్ప అస్వస్థతకు గురి కావడంతో పక్కన కూర్చోవడం తప్ప అంటూ జనసేన నాయకులు బొడ్డేపల్లి రఘు పోలీసులను ప్రశ్నించారు. అయితే ఎస్ఐ శ్రీను అతన్ని ఇక్కడి నుంచి తక్షణమే వెళ్లిపోవాలని, లేకపోతే పోలీసులతో పోలింగ్ బూత్ నుంచి బయటకు పంపిస్తాననడం ఎంతవరకు సమంజసమని రఘు మండిపడ్డారు. క్యూ లైన్లో ఓటర్లు అధిక సంఖ్యలో ఉండడంతో తాను పక్కనే కూర్చున్నానే తప్ప ఓటర్లను ప్రలోభ పెడుతున్నాను అంటూ వచ్చి తనతో వాగ్వాదానికి దిగారని రఘు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఓటు వేసే హక్కు తనకు లేదా అని ప్రశ్నించారు. తన పట్ల ఎస్ఐ వ్యవహరించిన తీరు సరిగా లేదన్నారు. దీనిపై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తున్నట్లు రఘు తెలిపారు.
మాకేం పని ఉంటుంది ఇక్కడ? ఓటు వేయడం కాకుండా మాకేం పని? చేయించు. ఏంటంటే పద్ధతి నేర్పించుకో.
విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామివారు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈరోజు ఉదయం 10:30 సమయంలో శారదాపీఠం ప్రక్కనే ఉన్న పోర్టు కళ్యాణ మండపంలో ఉన్న పోలింగ్ బూత్లో ఓటు వేశారు. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ ఓటు ప్రజలందరికీ రాజ్యాంగం కల్పించిన హక్కని, ప్రతి ఒక్కరూ సుస్థిర పాలన, ప్రజల సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి తప్పనిసరిగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
రోజు ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, వాతావరణం అనుకూలంగా లేదు అనేసి అని చెప్పి అలాగా తప్పించుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఓటు వినియోగించుకోవాలని తెలియజేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడి రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ఓటింగ్కు జనం పోటెత్తుతున్నారని భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు అన్నారు. ఎంవీసీ కాలనీలో ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు వినియోగించుకోవడానికి హైదరాబాద్ సహా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని, వాహనాల రద్దీతో టోల్ గేట్ల దగ్గర గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోతుందని చెప్పారు. పౌరుల హక్కులను హరిస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఉదయం 6 గంటల నుంచి పోలింగ్ కేంద్రాల్లో నిలబడి ఉన్నారని అన్నారు. పోలింగ్ సరళి చూస్తుంటే కూటమికి వన్ సైడ్ విక్టరీగా తెలిసిపోతుందని పేర్కొన్నారు. పోస్టల్ ఓటింగ్కు కూటమికి 85% మొగ్గు చూపినట్టు ప్రాథమిక సమాచారాన్ని బట్టి తెలుస్తుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని తెలిపారు. జూన్ 4న జగన్ రాజీనామా, జూన్ 9న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఖాయమన్నారు. ఎన్నికల్లో ఓటమి తప్పదని వైసీపీ నాయకులకు తెలిసిపోయిందని చెప్పారు. నిరాశలో వారు గొడవలకు దిగే అవకాశం ఉన్నందున టీడీపీ శ్రేణులు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేశారు.
ఓట్లు వేయడం కోసం నిలబడ్డారంటేనే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైన వ్యతిరేకత ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. నాకు నిన్న సాయంత్రం ఒక ఫ్రెండ్ ఫోన్ చేశారు. సార్, నేను జస్ట్ ల్యాండెడ్ ఇన్ వైజాగ్ సార్ అంటే, అదేంటిది అమెరికా కదా అంటే, లేదు sir, all the way 9000 kilometers నేను ఫ్లై అయ్యి జస్ట్ ఓటు వేయటం కోసం, నా ఓటు సాగర్ నగర్లో ఉంది, నేను మీకు ఓటు వేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి ఉద్దేశం రావడం జరిగింది సార్. అంటే ఏంటి దీనికోసం ఇన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం అంటే, లేదు సార్ నేనే కాదు, నాతో పాటు వేలాది మంది ఈరోజు అమెరికా లేకపోతే అబ్రాడ్లో ఉన్న వాళ్ళే కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఓట్లు వేయాలని చెప్పి పెద్ద ఎత్తున రావడం జరిగిందని చెప్పినప్పుడు చాలా సంతోషం వేసింది. మనం కూడా చూసాం నిన్న మొన్న హైదరాబాద్ నుంచి మొత్తం ఆంధ్రప్రదేశ్కి వస్తున్న పబ్లిక్, అది బై రోడ్ కావచ్చు, ట్రైన్స్ కావచ్చు, ఫ్లైట్స్ కావచ్చు, ఎన్ని మార్గాలు ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ అన్ని మార్గాల ద్వారా కూడా వేలాది మందిగా, అంటే టోల్ గేట్స్ దగ్గర గంటల గంటల తరబడి వెయిట్ చేసే పరిస్థితి వస్తూ ఉంది. అంటే గతంలో మనం చూసేవాళ్ళం, సంక్రాంతి పండక్కి ఎట్లాగా హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయి నిర్మానుష్యంగా తయారీ అట్లా వచ్చేవాళ్ళు. అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఈసారి ఓట్లు వేయాలి. అక్కడ కూడా యాక్చువల్గా ఓటింగ్ ఉంది, తెలంగాణలో కూడా ఈ రోజు ఓటింగ్ ఉంది ఎంపీ ఎలక్షన్స్. అయినా సరే మాకు అక్కడ అది కాదు ఇంపార్టెంట్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ దుర్మార్గ పరిపాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి, మేము ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలని ఉద్దేశంతో వాళ్ళంతా రావడం జరిగింది. లాస్ట్ 1 వీక్లో అయితే ఎలక్షన్ మొత్తం కూడా చూసిన తర్వాత నాకు ఈరోజు జరగబోతున్న ఎలక్షన్లు వన్ సైడ్ ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ తోటి తెలుగుదేశం పార్టీ కూటమి గెలబోతా ఉంది. ముఖ్యంగా గత కొద్ది రోజులుగా బీజేపీ అగ్రనాయకులు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి వాళ్ళ పర్యటనలు, వాళ్ళు ఇచ్చిన స్పష్టత, దాంతోపాటు ఇటీవల జరిగిన పరిణామాలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటి కొత్త చట్టాలు ఏదైతే ప్రజల యొక్క హక్కులు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా చేస్తున్న కొత్త చట్టాలు కావచ్చు, వీటన్నిటితో పాటు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి చేసిన విస్తృతమైన ప్రచారం, ఇవన్నీ కలిపి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా ఈరోజు ఎన్నికలు జరగబోతామని నాకైతే నేను నెల రోజులుగా ప్రజల్లో ఈ ప్రచార నిమిత్తం చూస్తా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే స్పందన, బ్రహ్మాండమైన ఆ పాజిటివ్ వేవ్. గతంలో ఎన్టీఆర్ గారు పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఎలాగుందో అలాంటి స్పందన ఈసారి మనకు కనిపిస్తా ఉంది.
అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ పాటిపల్లి వేలమామిడి గ్రామాలకు చెందిన 30 మంది గిరిజనులు ఓటు వేసేందుకు పెదకోటకు బొలేరో వాహనంలో వెళ్తుండగా కుడియా గ్రామం సమీపంలోని మలుపు వద్ద బొలేరో వాహనం బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంలోని 15 మంది వరకు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇందులోని బోయిన చిన్న, ఉల్లి ఎన్నమ్మ, పాతుని అప్పలనాయుడు పాత్రుడు, బి గంగమ్మ, జన్ని పాండమ్మ, బాకూరు బాలు ఈ ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులను పినకోట పిహెచ్సి తరలించారు. మెరుగైన వైద్య సేవల నిమిత్తం విశాఖ కేజీహెచ్ తరలించనున్నారు.
వస్తూ వస్తూ మరి బండి ఎలాగైందో మాకు తెలియదు, అలా మేము ఎక్కువ ఉన్నాం అంతే. బండి బ్రేక్ ఫెయిల్ అయినట్లు ఉంది నాకు తెలిసి అయితే. ఫుల్ జనాలు ఉన్నాము. వస్తూ వస్తూ సడన్గా రైట్ వైపు తిప్పేశాడు బండి.
రాజమహేంద్రవరంలో అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత ఓటు వేశారు. మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్ గాంధీపురం 2లో బూత్ నెంబర్ 144లో ఓటర్లకు నిర్దేశించిన క్యూ లైన్లో వెళ్లి ఓటు హక్కును వినియోగించుకున్న రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు కొత్తపల్లి గీత ఈ సందర్భంగా చేతి సిరావేలును చూపిస్తూ మన భవిష్యత్తు తరాలకు మంచి జరగాలని నేను ఓటు వేశాను, మరి మీరు ఓటు వేసి దేశాభివృద్ధికి బాటలు వేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు.
నేను ఓటేశాను, మరి మీరు మన భవిష్యత్తు తరాల కోసం ఓటు వేయండి. బంగారు బాటలు వేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క పౌరులు కూడా ఓటు మీ హక్కు, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. జై హింద్.
సార్వత్రిక ఎన్నికల సమరం విశాఖ జిల్లా గాజువాక పారిశ్రామిక వాడలో ఉవ్వెత్తున కనిపించింది. ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమైనప్పటికీ ఎండల తీవ్రత నేపథ్యంలో ఉదయం 6 గంటలకే ఓటర్లు ఆయా కేంద్రాలకు తరలివచ్చారు. వీరి కోసం ఎన్నికల సంఘం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో పోలింగ్ ప్రక్రియ ఆలస్యమైంది. నియోజకవర్గ పరిధిలో ప్రధాన పార్టీల నుంచి ఎన్నికల బరిలోకి దిగిన అభ్యర్థులు తమ తమ గ్రామాల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ తన స్వగ్రామం మిందిలోని ప్రభుత్వ పాఠశాలలో ఓటు వేశారు. పోలింగ్ కేంద్రం నుంచి బయటకు వస్తున్న సమయంలో ప్రజలకు అభివాదం చేస్తూ కనిపించారు. కూటమి తరపున పోటీ చేస్తున్న పల్లా శ్రీనివాసరావు తన సతీమణితో కలిసి కొత్త గాజువాక ప్రాథమిక పాఠశాలలో ఓటును వినియోగించుకున్నారు. ఇరు పార్టీల నేతలు మీడియాతో మాట్లాడుతూ విజయంపై ధీమా వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకొని సమర్థులను ఎన్నుకోవాలని కోరారు. కాగా పెద్దగంట్యాడ సమీపంలోని పలు కేంద్రాల్లో పోలింగ్ మందకొడిగా సాగింది. కొన్ని చోట్ల కనీస సౌకర్యాలు లేవంటూ ఓటర్లు ఆరోపించారు.
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి భారతదేశంలో ఈరోజు నాలుగో విడతలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 4 కోట్ల మంది ప్రజలు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు గాజువాక నియోజకవర్గంలో నా సొంత గ్రామం అయినటువంటి మింది గ్రామంలో నా ఓటు హక్కును కూడా వినియోగించుకోవడం జరిగింది. తప్పకుండా రానటువంటి కాలంలో మరింత ప్రజాస్వామ్యాన్ని మనం కీర్తించేటువంటి విధంగా, వర్ధిల్లేటువంటి విధంగా ఈ అవకాశాన్ని, ఈ హక్కుని వినియోగించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, అలాగే గడిచినటువంటి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ పాలనకి తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారన్నటువంటి నమ్మకం. అందుకనే ఈరోజు ఉదయాన్నే 7 గంటల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు కూడా క్యూ లైన్లో బారులు తీరి, ముఖ్యంగా మహిళలు పెద్ద ఎత్తున ఈరోజు ఓటు హక్కు వినియోగించుకునేటువంటి దానికి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని, మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతను చేపట్టాలని చెప్పి ఆశిస్తూ, ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మొదటిసారి ఓటు హక్కు వచ్చినటువంటి వారు, ఓటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి హక్కుని వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి మీ ద్వారా వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేస్తాం.
నేను ఇప్పుడే ఓటు వేశాను. ఈరోజు అక్కడ ఓటింగ్ సరళి చూస్తే చాలా పాజిటివ్గా సైకిల్కి, ఉమ్మడి కూటమికి వెళ్తుందండి. నిజంగా మాకు విజయం ఖచ్చితం అన్నదే మాకు కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా విక్టరీ సింబల్ చూపిస్తున్నారు. ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఖచ్చితంగా అధికారంకి వస్తుంది. ఇక్కడ మేము గెలబోతున్నామని, నేను గెలవబోతున్నాననే సంకేతాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. పబ్లిక్ మూడ్ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించి ఇంటికి పంపించాలని ఒక ఆలోచనతో ప్రజలందరూ ఎదురు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా కసితో, నీకు మొదట్లో కూడా మేము చెప్పాం చాలా సందర్భంలో, ఇది ఎలక్షన్ కాదు రెవల్యూషన్ అని. ఏపీలో ఈ ప్రభుత్వ తీరుని అందరూ కూడా నిరసిస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు అన్ని వర్గాల వారు. ఈరోజు అది ఆ కసిని ఈరోజు ఓటు ద్వారా చూపిస్తున్నారు. వాళ్ళు రోజువారీ పడుతున్నటువంటి ఇబ్బందులు దాన్ని అన్ని 5 సంవత్సరాలుగా దిగమింగుకుంటూ వచ్చారు. ఆ కోపాన్ని ఈరోజు ఈ ఓటు ద్వారా చూపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తుందని. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమికి అధికారం రాబోతుంది. మేము ఇక్కడ గెలవబోతున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారనే నమ్మకం అయితే మాకు చాలా కలిగిందండి. ఇక్కడ బూతుల దగ్గరికి వచ్చిన తర్వాత మేము తెల్లవారి నుంచి కూడా బూతులన్నీ మానిటర్ చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనం మాత్రం 100% మార్పు వైపే చూస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓటర్ చైతన్యం బాగుంది ఈసారి.
ఈసారి చెప్పాలంటే నిజంగా 2014 చూశాను నేను, 2009 చూశాను, 2014 చూశాను, 2019 చూశాను. ఇది 4వ ఎలక్షన్. ఈ మూడు అంటే ఈ ఎలక్షన్లో ఉన్న తేడా ఏంటంటే ఆ మిగతా అన్నిటికంటే చాలా భిన్నంగా జరుగుతుంది. భిన్నంగా ఎలాగంటే ఎక్కువ మంది వచ్చారు, ఎక్కువ మంది తెల్లవారి నుంచే లైన్స్ బాగా. లైన్లో చూస్తుంటే పెద్ద లైన్స్ 200, 300 వచ్చి చేస్తున్నారంటే ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం. నిన్న కూడా మీరు చూసే ఉంటారు, మొత్తం హైదరాబాద్ నుంచి కానీ మిగతా రాష్ట్రాల నుంచి కూడా ప్రజలందరూ కూడా ఓటు వేయాలని చెప్పి చాలా ఉత్సాహంగా వస్తున్నారు. నిజంగా ఇది ఒక మార్పుకు నాందిగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మాకు మార్పు కనిపిస్తుంది ఈ రాష్ట్రంలో అని చెప్పి అనిపిస్తుంది.
తన కుటుంబంతో కలిసి విశాఖ దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. 27వ వార్డు రాజేంద్రనగర్ టీవీఎస్ రావు శ్రీకృష్ణ విద్యా మందిర్లోని బూత్ నెంబర్ 216లో తల్లి అమ్మాజీతో సహా కుటుంబ సమేతంగా క్యూలైన్లో నిలబడి ఓటేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటు అనేది ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని, సేవ చేసేవారిని, మంచి చేసే వ్యక్తుల్ని ఎన్నుకునేందుకు ఈ ఆయుధాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు మూగి శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ అమ్మాజీ, 27వ ward YCP incharge Sarveshwar Reddy, ward నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన పరిపాలన అందించారు. జీరో కరప్షన్, పేద ప్రజల్ని అభివృద్ధి చెందించడం, అభివృద్ధి అంటే పేద ప్రజలు అభివృద్ధి చెందడం అన్న మోటోతో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పేద ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. ముందు ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్పేసి వాళ్ళు ముఖంలో చిరునవ్వు, వాళ్ళు అందించిన నమస్కారాలు కానీ కళ్ళల్లో కళ్ళపెట్టి ఆనందంగా పలకరించడం కానీ, మహిళలు ఈరోజు వన్ సైడ్గా ప్రతి పథకం కూడా వాళ్ళకి ఇవ్వడమే కాకుండా వారిని లైఫ్ స్టైల్లోనే పెంచారన్నమాట. ఒక డీసెంట్ లైఫ్ ఇచ్చారు, ఒక డిగ్నిటీ ఇచ్చారు. పిల్లలకి చదువులు కానీ, లేదనుకుంటే వాళ్ళకి ఒక హెల్త్ విషయంలో కానీ ఇవన్నీ కూడా చేయడం వల్ల మహిళలంతా కూడా వన్ సైడ్ ఈరోజు అధిక శాతం ఏమో ఓటింగ్ వస్తూ ఉంది. నాయకులందరూ కూడా ఎక్సలెంట్ మేనేజ్మెంట్ చేశారు. ఎవ్రీ బూత్ వెల్ ఆర్గనైజ్ చేశారు. మంచి వార్డు మీద పట్టుండే వాళ్ళు, బూత్ మీద పట్టుండే వాళ్ళని ఆ టేబుల్స్ దగ్గర కూర్చోపెట్టడం కానీ, ఏజెన్సీగా పంపించడం కానీ, ఎక్కడ ఏ మిస్టేక్ కూడా రోల్ అవ్వకుండా ఉండేందుకు ఒక కాపలా కాస్తున్న మాదిరిగా ఉందన్నమాట. సో తప్పకుండా మా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మంచి విజయాన్ని అందిస్తారని చెప్పి తెలియజేస్తాను.
విశాఖ జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న విధానాన్ని జిల్లా కలెక్టర్, జిల్లా రిటర్నింగ్ అధికారి డాక్టర్ ఏ మల్లికార్జున పర్యవేక్షిస్తున్నారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఆయన పోలింగ్ జరుగుతున్న విధానం ప్రత్యక్షంగా పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేసి పోలింగ్ జరుగుతున్న విధానం, పోలింగ్ సరళి ఎప్పటికప్పుడు అధికారులు తెలుసుకుంటున్నారు. VDigital News ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. చిన్న వాల్తేరులో ఓటు హక్కును వినియోగించుకున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున. రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ఓటర్లు పోటెత్తుతున్నారు. జూన్ 9న ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమంటూ భీమిలి ఉమ్మడి అభ్యర్థి గంటా జోష్యం. ఓటు వేసేందుకు వెళ్తున్న గిరిజన బొలేరో వాహనం బోల్తా, మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్ కు తరలింపు. రాజమండ్రిలో ఓటు వేసిన కొత్తపల్లి గీత ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని దేశాభివృద్ధికి బాటలు వేయాలని పిలుపు. ఇవి ఇప్పటివరకున్న VDigital News. నమస్తే.